నమస్తే అండి. హిందువులమని చెప్పుకుంటూ తిరుపతి తిరుమల దేవస్థానంలోనికి ఉద్యోగంలో వచ్చి చేరి ఆ తరువాత మతాలు మార్పిడి చేసుకుని ఒక పక్కన ఆ వెంకటేశ్వర స్వామి దేవుని యొక్క కార్యక్రమాలలో పాల్గొంటూ అక్కడ వ్యతిరేక చర్యలు చేపట్టడము, మరలా వాళ్ళ చర్చలలో వారి కార్యకలాపాలను కొనసాగించేటటువంటి వారు ఎవరైతే అట్లాంటి వాళ్ళు ఉంటారో వారిపైన తగినటువంటి చర్యలు తీసుకుంటామని ప్రకటించారు TTD board chairman TV5 BR Naidu గారు. ఆయన ఆదేశాలు ఇప్పుడు పర్ఫెక్ట్గా అమలు కాబడుతున్నాయి. తాజాగా 18 మందిని టీటీడీ గుర్తించింది. నవంబర్ 18, 2024న టీటీడీ బోర్డు ఒక తీర్మానం చేసి ఎండోమెంట్ యాక్ట్ 1060 1989 ప్రకారము హిందూ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తామని చెప్పి ప్రమాణం చేసి టీటీడీలో ఉద్యోగంలో చేరి అన్యమతాన్ని అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు భక్తుల మనోభావాలను, తిరుపతి తిరుమల దేవస్థాన పవిత్రతను దెబ్బతీస్తున్నటువంటి వాళ్ళు అట్లాంటి ఉద్యోగుల్ని హిందూ మతేతర కార్యక్రమాలలో పాల్గొంటూ టీటీడీ ఉత్సవాలలో పాల్గొంటున్నటువంటి వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని ఆ 18 మంది ఉద్యోగులను ఐడెంటిఫై చేసింది. ఈ 18 మంది అన్యమత ఉద్యోగులలో ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ ఆలయ అనుబంధ విభాగాలలో ఉన్నా సరే అటువంటి వారిని వారందరినీ తక్షణమే బదిలీ చేయాలని చెప్పి ఆర్డర్ వేసింది. సదరు ఉద్యోగులు టీటీడీ ఆలయాల్లో, ఉత్సవాల్లో, ఇతర హిందూ కార్యక్రమాల్లో నియమించకూడదని అట్లాంటి వారిని ఆదేశించింది. అన్యమత ఉద్యోగులను ప్రభుత్వ శాఖలకు బదిలీ చేయడమో లేదా విఆర్ఎస్ ఇచ్చి బయటికి పంపాలని తీర్మానించినటువంటి నేపథ్యంలో ఆ దిశగా ఇప్పుడు అడుగులు పడుతున్నటువంటి సందర్భం. నమస్తే.